చూడరా నన్నిక వేడరా బాలుడా ప్రహ్లాద. తండ్రి నీవట్ల నూట తగునా సర్వత్ర నిండిన దేవుని సర్వాతీతుని అండ పిండాండాండ బ్రహ్మ అండ పిండాండాండ బ్రహ్మాండాండ భాండమునంతటుండును కదలిక లేదిక మొదలిక ధన్యుడా హిరణ్యకశ్యప. కుర్రశ్రేష్టతో కూయుసుంటివి విర్రవీగుసు వాగుసుంటివి మానరా నీకేమి మాయరా. కరిపదంబుల మర్దనంబుతో కరి పదంబుల మర్దనంబుతో గిరులపై త్రోయించినను హరిని వీడవా నా మాట వినవా బాలుడా ప్రహ్లాద. మోదమున పరబోధనందుము కశ్యప రాక్షసాధిప. నాది నీదని అనగరాకను నాది నీదని అనగరాకను సూది మోపను సందులేకను ఉన్నది అది మన పెన్నిది ధన్యుడా హిరణ్యకశ్యప. అసురాచార్యులను మునులు యోగులందరూ బాలక అసుర ఆచార్యులను మునులు యోగులందరూ నన్నే దైవంబనిరి నన్ను అనుసరించిరి. ఆపర బ్రహ్మము నాకెదురుగా ఆపర బ్రహ్మము నాకెదురుగా ఆ మహేశుడే నిలువజాలడు పుత్రుడా గర్భశత్రుడా బాలుడా ప్రహ్లాద. తల్లి గర్భమునందుండగా తొల్లి గురుడగు నారదుడు అందించిన శ్రీ గురు సూచన. తండ్రి తల్లి గర్భమునందుండగా తొల్లి గురుడగు నారదుడు అందించిన శ్రీ గురు సూచన. కల్లనాయను ఎల్లమాయడ కల్లనాయను ఎల్లమాయడ సల్లని గురు బోధనందిన ఎంటనే వేదిక జంటనే ధన్యుడా హిరణ్యకశ్యప. అపరాని అధిక ప్రసంగము సూపరా ఆసంగరహితము. అపరాని అధిక ప్రసంగము సూపరా ఆసంగరహితము. నామరూప క్రియలు లేక నామరూప క్రియలు లేక ప్రాపుగా తానెట్టులుండును సూపరా తప్పిన ముప్పేరా బాలుడా ప్రహ్లాద. ఇదిగో చూడుము దానవేంద్ర, ఇందు అందని సందేహము లేక ఉన్నది, అంతటా ఉన్నది. శ్రీ గురు కరుణసే నిర్మలనందులు అభయనంద ఆదరించే అచల బోధచే ధన్యుడా హిరణ్యకశ్యప. ఈ విధంగా ప్రహ్లాదుడే గురువయ్యి, బిడ్డే గురువయ్యి, తండ్రికి శత్రుత్వం ఉన్నా కూడా అంటాడు, బిడ్డ అంటాడు, నాకన్నా నువ్వు ఎక్కువగా ఘనంగా హరినామస్మరణ చేస్తున్నావు నాన్న అంటాడు. కాబట్టి చెప్పకనే ఆయన చేశాడు. ఏది చూపియాలనో బిడ్డ చూపించాడు, గురువుగా తండ్రి చూపించాడు. కాబట్టి ఆ చూశాడు, రహితమైంది. గురుమూర్తి చూపకున్న పరిపూర్ణం బిడ్లు తనకు ప్రత్యక్షమగున్. గురుమూర్తి చూపెనేని పరిపూర్ణము తనకు.